నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
యువతకు ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రివర్గం కూర్పు అదే స్ఫూర్తితో చేశారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. దీనిని స్వాగతించిన యనమల ప్రజలు కోరుకున్న మార్పునకు అనుగుణంగా కేబినెట్ ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజల ఆశలకు అనుగుణంగా మంత్రివర్గంలో 50%కి మించి యువతకు మంత్రి పదవులు లభించాయని తెలుగుదేశం పార్టీ సిద్ధాంతకర్త వ్యాఖ్యానించారు. అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో భేటీ అనంతరం రామకృష్ణుడు సీనియర్ నేతలతో కలిసి మాట్లాడారు. యువ మంత్రులు తమకు లభించిన అవకాశంతో సమర్థత చాటుకోవాలన్నారు. తనకు 29 ఏళ్లలోపే ఎన్టీఆర్ మంత్రి అవకాశం కల్పించారని, పదవులు హోదా కోసమని భావించకుండా చిత్తశుద్ధితో పనిచేయడం వల్లే ఈ స్థాయికి రాగలిగామని యనమల అన్నారు. యువతకు అవకాశాలు లభిస్తున్నాయి, మార్గదర్శకాలు పాటిస్తూ ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చాలని ఆయన పిలుపునిచ్చారు. పాత కొత్త కలయికతో తెలుగుదేశం రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధికి పునాదులు వేసి ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తుందన్నారు. అహంకార ధోరణితో 30 ఏళ్లు తానే అధికారంలో ఉంటానని విర్రవీగిన జగన్ రెడ్డి కలలను అతడి 5 ఏళ్ల పాలన చూసిన ప్రజలే చిదిమేశారని యనమల ఎద్దేవా చేశారు.